పి వెంకట రాజేష్ కుమార్ దుర్గా భవాని, గన్నవరం. మరి మీకు పెళ్ళయి ఎంతకాలం అయిందమ్మా?
11 సంవత్సరాలండి.
11 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు పిల్లలు లేక. మరి రెండు ట్యూబ్లు బ్లాక్ అన్నారు. ఎక్కడికి వెళ్ళినా రెండు ట్యూబ్ బ్లాక్, ఐవీఎఫ్కి వెళ్ళాలి అని చెప్పారు. ఐవీఎఫ్లు కూడా వెళ్ళారుగా. ఎన్ని ఐవీఎఫ్లు అయినాయి అమ్మా?
రెండండి.
రెండు ఐవీఎఫ్లకు వెళ్ళారు, రెండు పోయినాయి. కనీసం ట్యూబులు ఓపెన్ అవ్వలేదు, బిడ్డ రాలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. కానీ మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర 4-5 నెలలు మందులు వాడగానే రెండు ట్యూబ్లు ఓపెన్. ఒక ట్యూబ్ కదా ఇప్పుడు ప్రస్తుతం ఒక ట్యూబ్ ఓపెన్ అయింది. అది కూడా రెండోది కూడా ఓపెన్ అయింది, బిడ్డ కూడా వచ్చేస్తుందమ్మా. ట్యూబ్ ఓపెన్ అని చెప్పి ఇచ్చారు, ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. అంటే ఐవీఎఫ్లు ఇక లేవు కదా నీకు, ఇక అవసరం లేదు.
లేవండి.
ఒక ట్యూబ్ ఓపెన్ అయింది, ఇక న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఎలా అనిపిస్తుందమ్మా అప్పుడు నీకు మన మందులు?
చాలా సంతోషంగా ఉందండి.
కొంచెం దగ్గరికి రా, ఎందుకంటే మైక్ లేదు కదా, వినిపించదు. మరి చాలా మంది నీకు ఐవీఎఫ్లు చేయాల్సిందే, ట్యూబులు బ్లాక్ అయితే వేరే మార్గం లేదు, ఆపరేషన్ చేసినా కూడా ట్యూబులు ఓపెన్ అవ్వవు అని చెప్పేశారు, నో గ్యారంటీ అన్నారు. మన ఐవీఎఫ్కి ఏమన్నా గ్యారంటీ ఉందంటే అది లేదు. లాప్రోస్కోపీ చేయించుకున్నాం, రెండు ఐవీఎఫ్లు చేయించాం, కానీ ఫలితం అయితే లేదు.
అవునండి.
11 ఏళ్ళు గడిచిపోయినాయి, కానీ జీవితంలో ఇంతవరకు ఒక్క సంతోషకరమైన వార్త కూడా లేదు. మరి మన దగ్గరికి వచ్చాక 4 నెలలు మందులు వాడాక, 2 నెలల క్రిములు, 2 నెలలు హార్మోన్ వాడాక ట్యూబులు ఓపెన్ అయింది కదా, అట్లీస్ట్ ఒక ట్యూబ్ ఓపెన్ అయింది అంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం ఇప్పుడు వచ్చేసింది.
అయిందండి.
ఇంకొక 2 నెలల మందులు వాడితే ఆ ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తుంది. ఎందుకనంటే హార్మోన్స్ కూడా ఇంకా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నాయి, అవి కూడా సరిచేస్తే ప్రెగ్నెన్సీ కూడా వచ్చేస్తుంది. అప్పుడు మరొక వీడియో చూద్దాం. ఈ లోపు ఏంటంటే మెయిన్ ఏంటంటే నేను చెప్పేది, ట్యూబులు బ్లాక్ ఉంటే భయపడక్కర్లేదు.
అలాగే.
భయపడాలా?
భయపడవలసిన పని లేదండి.
ఐవీఎఫ్కి వెళ్ళాలా?
అవసరం లేదు.
ఆపరేషన్కి వెళ్ళాలా?
అవసరం లేదండి.
ఓపెన్ అయిపోతాయి కదా, ఆపరేషన్ లేకుండా ఓపెన్ చేసాం. మీకు లాప్రోస్కోపీ చేశారు, ఓపెన్ అవ్వాల, బ్లాక్ ఉన్నాయని చెప్పారు అంతే, రెండు బ్లాక్ ఉన్నాయని చెప్పారు అంతే.
అవును. అవును.
కానీ ఇవాళ మనం ఆపరేషన్ లేకుండా మందులతోనే ట్యూబ్ ఓపెన్ చేస్తాం. అలాగే ఐవీఎఫ్ చేశారు ప్రెగ్నెన్సీ కోసం. ఇప్పుడు చూడు, మందులతోనే ప్రెగ్నెన్సీ చాలా మందికి తెప్పించాము. ఎంతో మంది రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా మందులతో ప్రెగ్నెన్సీలు వచ్చినాయి మన దగ్గర.
హ్మ్.
ఆ వీడియోలు చూసారా మీరు వచ్చారు? ఇప్పుడు మీరు యూట్యూబ్లో వీడియో చూసారా?
చూసామండి.
ఇక్కడికి వచ్చారు, చూసి వచ్చారు ఇక్కడికి.
యూట్యూబ్‌లో చూసా.
మరి వచ్చినందుకు మీకు కూడా ఫలితం వచ్చింది కదా.
వచ్చిందండి.
అట్లా కాకపోతే చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అమ్మో యూట్యూబ్లో వీడియోలు నమ్మొచ్చా నమ్మకూడదా భయం వేస్తుంది. కానీ అటువైపు దేవుడే ఒక దారి చూపించాడనే నమ్మకంతో మీరు నా దగ్గరికి వచ్చారు. ఒక ఆపరేషన్ చేసినా 2 ఐవీఎఫ్లు పోయినా కూడా ఓపెన్ అవ్వని ట్యూబులు ఇవాళ నీకు చక్కగా ఓపెన్ అయినాయి. ఆ ప్రెగ్నెన్సీ తెప్పించడానికి దేవుడు అనుకూలించాడు, నీ వెనకాల ఉన్నాడు, తోడున్నాడు అనే విషయం నీకు అర్థమయ్యి ఇప్పుడు వాళ్ళ కొండంత ధైర్యం వచ్చింది. ఈ 11 ఏళ్ల నుంచి నువ్వు పడుతున్న బాధకి మరి దారి తెన్ను లేకోకుండా అయిపోయింది. ఇవాళ ఒక దారి కనిపించింది అది. సో నీ వీడియో ద్వారా కూడా మరొకరు ఎవరన్నా బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా దేవుడు నీ వీడియో ద్వారా దారి చూపించి వాళ్ళ జీవితంలో కూడా వెలుగు నింపడానికి ఉపయోగపడాలనే మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చి వీడియో ఇచ్చావమ్మా. చాలా సంతోషం. నువ్వేమన్నా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
హాస్పిటల్కి భయపడొద్దు, రండి. ఎవరైనా సరే ట్యూబ్స్ బ్లాక్ ఉంటే కంపల్సరీ ఓపెన్ అవుతాయి. Thank you sir.
All the best అమ్మా, గాడ్ బ్లెస్ you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
All the best.